పెరవలి మండలం కానూరు విలేజ్ నుంచి ఒక రైతు ఫోన్ చేసి, మనకి ఊడ్చి వరి వరి పంట ఊడ్చి ఇరవై ఐదు రోజులు ఆ సమయం అవుతుందండి. మనకి పిలకలు ఆల్రెడీ చేయటం స్టార్ట్ చేసింది. మనకి పిలకలు బాగా తొడగాలి. మనం ఇప్పుడు ఆల్రెడీ కొంచెం ఎరువులు వేసి స్కోప్ మనకు కనపట్లేదు, ఎరువులు వేయటం పూర్తయింది. కాబట్టి స్ప్రేయింగ్ రూపంలో మంచి ఉత్పత్తి ఉంటే సిఫార్సు చేయండి అని అడగటం జరిగింది. ఆయన కానూరు విలేజ్, ఆయనకి సుమారుగా ఒక ఐదారు ఎకరాల వరకు పొలం ఉండటం జరిగింది. సరే, మనం సిఫార్సు ప్రతి సంవత్సరం కూడా ఆయనకి ఎమినో యాసిడ్ చిలేట్స్ ఇస్తున్నాం. మనం ఆ ఉత్పత్తిని ఇవ్వడం జరుగుతుంది. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ సంవత్సరం ఏమన్నారంటే, మనం ఎరువుల యాజమాన్యంలో కూడా కొంచెం తప్పు జరిగినట్టుగా అనిపిస్తుందండి, మీరు కొంచెం ఎరువుల లోటు లేకుండా కూడా ఉండేలాగా దాంట్లో కలిపి ఇవ్వండి, రేట్ ఎంత అయినా పర్వాలేదు అనేసి అడగటం జరిగింది. మనం అప్పుడు సిఫార్సు చేసిన అటువంటి మరొక ఉత్పత్తి ఏంటంటే పన్నెండు అరవై ఒకటి సున్నా. ఇది ఒక వాటర్ సాల్యుబుల్ గ్రేడ్. ఇది దీంట్లో టెక్నికల్ వచ్చేసరికి అమోనికల్ ఫాస్ఫేట్. అంటే అమోనికల్ ఫాస్ఫేట్ మనకి ఫాస్ఫేట్స్ మూడు రకాల రూపంలో దొరుకుతాయి. Super phosphate, di ammonium phosphate మరియు అమోనికల్ ఫాస్ఫేట్. ఈ మూడు రకాల్లోనూ కూడా అమోనికల్ ఫాస్ఫేట్ అంటే మనకి ఇమీడియట్గా ఇన్స్టెంట్ ఎనర్జీ, అంటే మనం ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా లాక్కునేటటువంటి, ఇచ్చిన వెంటనే తీసుకునే రూపంలో ఉండేటటువంటి ఫార్మెటు అమోనికల్ ఫాస్ఫేట్. కాబట్టి మనం ఈ స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత ఆయన మనకు మళ్ళీ ఫోన్ చేసి మంచి రికమెండేషన్ ఇచ్చారు. చేను మనం అమినో యాసిడ్ చిలేట్స్ ఇచ్చిన దానికంటే కూడా ఈ పన్నెండు అరవై ఒకటి సున్నా ప్లస్ ఎమినో యాసిడ్ చిలేట్స్ ఇచ్చినటువంటి ఇప్పుడు రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంది. పిలకలు చాలా బాగా తొడుగుతుంది. మనకు సుమారుగా ఈ ఇరవై ఐదు రోజుల సమయంలో మనం స్ప్రేయింగ్ ఇచ్చాము, ఇప్పుడు ముప్పై ఐదు రోజులకు వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. నలభై పిలకల పైనే మనకి చాలా స్ట్రాంగ్గా దృఢమైన పిలకలు రావడం జరిగిందని ఆయన యొక్క సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే వాటర్ సాల్యుబుల్ గ్రేడ్స్ అంటే మూ ఈ యూరియా సూపర్ పొటాస్ సమానంగా ఉన్నాయి. తర్వాత water soluble ammonium phosphates, diammonium phosphate లేదా మోనో అమోనియం ఫాస్ఫేటు, ఇటువంటి వాటర్ సాల్యుబుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. కేవలం ఎరువులు ఈ అనుకున్న టయానికి ఎరువులు వేయలేకపోయాం, మనం టైం దాటిపోయిందని కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. మనం పైపాటుగా ఇచ్చేటటువంటి స్ప్రేయింగ్లో కనుక ఖచ్చితంగా మనం ఈ అమోనికల్ ఫాస్ఫేట్స్ని ఫాస్ఫేట్స్ని నత్రజనిని, పొటాష్ని కూడా పైపాటుగా ఇవ్వటం ద్వారా మీరు నేల ద్వారా ఇవ్వలేదు అన్నటువంటి ఇబ్బంది నుండి బయటపడవచ్చు. తద్వారా దిగుబడి కూడా ఏ విధంగా తేడా రాదు. మనకి ఇంకా గుప్పుడు గింజలు ఎప్పుడు మీద పెరుగుతాయనేసి మీరు గమనించాలి. కంగారు పడాల్సిన పని ఏమి లేదని ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.